తెచ్చే.
ఏ దాంట్లో ఏముందన్నా? ఎంత పోయినట్టునా?
అమ్ముతామా?
ఎంత అవుతుందా?
యాభై ఎనిమిది వేలు వాయ.
యాభై ఎనిమిదిన్నర.
యాభై ఎనిమిదిన్నర నర సంత.
నర. సున్నీకి వచ్చినాం చూడు మేము.
మీదే ఊరునా?
మాది గొనేన్ల.
గోనెగండ్ల వాసిస్తున్నా. ఎట్లైనా సంత వారము బాగానే కలిసేనా
బాగానే కలిసేవే, మంచి మంచి ఎద్దులు కలిసేవే.
కదా? రైట్. కేవలం పలపలతో ఉన్నటువంటి కిలారి దూడ అయితే మరి ఎమ్మిగనూరు సంతలో దీనికి పలికిన రేట్ అయితే ఏ విధంగా పలికిన చూస్తాం. ఏ తాత ఇది పోయిందా ఉందా?
వాయిద్దాము.
ఏనా పళ్ళుందా? పల పళ్ళ పళ్ళేసిందా?
రెండు బళ్ళు
రెండు పళ్ళతో ఉందా? ఎందుకు ఇచ్చినావు?
యాభై ఎనిమిదిన్నర.
యాభై ఎనిమిదిన్నర ప్రైస్. మరి అక్షరాల fifty eight thousand five hundred, యాభై ఎనిమిదిన్నరగా మరి ఈ సైజు గల దూడకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది. రైతులే తీసుకున్నారా?
రైతుకనప్ప.
ఏమి ఇది ఒక్కటే ఉండే? అంబాడు వాసస్సులు కొండయ్య సాద వీధి ఈ విధంగా ఉంది దూడ.
పందెం కంటే వాడు ఊరికే పందెం కట్టాడు, దేవుతాడు, పద్దెనిమిది ముట్టాడు, పందెం కట్టాడు. ఆనా పనులా
యాభై ఎనిమిదిన్నరకు
నన్ను చెప్పుకేసి వచ్చాను.
రెండు పళ్ళకు కూడా ఉడిపలేదు, ఒక పళ్ళు అయితే ఊడిపోయిందని చెప్తున్నారు. కనిపిస్తుంది మనకి ఈ విధంగా ఉంది.
మన పత్తుల నుంచి కదా ఇది. ఏం చేస్తావు?
ఫ్రెండ్స్ మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఊరికే భుజం కరుచుకుంటాడు ఎవడు, పై మూడు పై మూడు భుజం.
రైట్.